సంఖ్యాకాండము ఇరవై ఆరవ అధ్యాయము ఆ తెగులు పోయిన తరువాత యహోవా మోషేకును యాజకుడగు అహరును కుమారుడైన ఎలియాజరుకును ఇలాగు సెలవిచ్చును మీరు ఇస్రాయేలీల సర్వ సమాజములోనూ ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి ఇస్రాయేలీయులలో సేనగా బయలువెళ్లు వారందరి సంఖ్యను వారి వారి పితరుల కుటుంబములను బట్టి వ్రాయించుడి కాబట్టి ఇరువది ఏండ్లు మొదలుకొని పైప్రాయము గల వారిని లెక్కింపుడని ఎహోవా మోషేకును ఐగుప్తు నుండి వచ్చిన ఇస్రాయేలీయులకు ఆజ్ఞాపించినట్లు మోషేయు మోషేయుజకుడగు ఎలియాజరును ఇస్రాయేలీయులు మోయాబు మైదానములలో ఎరికో యుద్ధనున్న యోర్దాన దగ్గరనుండగా జనసంఖ్యను చేయుడని వారితో చెప్పిరి ఇస్రాయేలు తొలిచూలు రూబేను రూబేను పుత్రులలో హనోకియులు హనోకు వంశస్థులు పల్లువీయులు పల్లు వంశస్థులు హెస్యులు హెస్ వంశస్థులు కర్మీయులు వంశస్థులు వీరు రూబేనియుల వంశస్థులు వారిలో లెక్కింపబడిన వారు నలభది మూడు వేల ఏడు వందల ముప్పది మంది పల్లు కుమారుడు ఏలియాబు ఏలియాబు కుమారులు నెమోయేలు దాతాను అభిరాము కోరహు తన సమూహములో పేరు పొందినవాడు అతని సమాజము యహోవాకు విరోధముగా వాదించినప్పుడు సమాజములో మోషే అహరుణులకు విరోధముగా వాదించిన దాతాను అభిరాములు వీరు ఆ సమూహపు వారు మృతి పొందినప్పుడు అగ్ని రెండు వందల ఏబది మందిని భక్షించినందునను భూమి తన నోరు తెరిచి వారిని కోరహును మృంగివేసినందునను వారు దృష్టాంతములైరి అయితే కోరహు కుమారులు చావలేదు షిమ్యోనుపుత్రుల వంశములలో నెముయేలియులు నెముయేలు వంశస్థులు యామీనియులు యామీను వంశస్థులు యాకీనీయులు యాకీను వంశస్థులు జరహీయులు జరహు వంశస్థులు షావూలీయులు షావులు వంశస్థులు ఇవి షిమ్యోనీయుల వంశములు వారు ఇరువది రెండు వేల రెండు వందల మంది గాదుపుత్రుల వంశములలో సెపోనీయులు సెపోను వంశస్థులు హగ్గీయులు వంశస్థులు షూనీయులు షూనీ వంశస్థులు ఓజనీయులు ఓజని వంశస్థులు ఏరియులు ఏరి వంశస్థులు ఆరోదీయులు ఆరోదు వంశస్థులు అరేలియులు అరేలి వంశస్థులు వీరు గాదియుల వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు నలువది వేల ఐదు వందల మంది యూదా కుమారులు ఏరు ఓనాను ఏరును ఓనానును కనాను దేశంలో మృతి పొందిరి యూదా వారి వంశములలో షేలాహీయులు షేలా వంశస్థులు పెరేసియులు పెరేసు వంశస్థులు జరహీయులు జరహు వంశస్థులు పెరేసియులలో హెస్రోనీయులు హెస్రోను వంశస్థులు హామూలీయులు హామూలు వంశస్థులు వీరు యూధియుల వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు డెబ్బది ఆరు వేల ఐదు వందల మంది ఇషాకారు పుత్రుల వంశస్థులలో తోలాహీయులు వంశస్థులు పువ్వీయులు పువ్వా వంశస్థులు యాషూబు వంశస్థులు షిమ్రోనియులు షిమ్రోను వంశస్థులు వీరు ఇషాకార్యుల వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చెప్పున వీరు అరవది నాలుగు వేల మూడు వందల మంది జబులును పుత్రుల వంశస్థులలో శరదీయులు శరదు వంశస్థులు ఏలోనియులు ఏలోను వంశస్థులు యహలలీయులు యహలేలు వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చెప్పున వీరు మంది యోసేపు పుత్రుల వంశస్థులు అతని కుమారులు మనశ్షే ఇఫ్రాయిము మనుష్య కుమారులలో మాకీరియులు మాకీరు వంశస్థులు మాకీరు గిలాదును కనెను గిలాదీయులు గిలాదు వంశస్థులు వీరు గిలాదు పుత్రులు ఈజరీయులు ఈజరు వంశస్థులు హెలకీయులు హెలకు వంశస్థులు అశ్రీయేలీయులు అశ్రీయులు వంశస్థులు షకెమియులు షకెము వంశస్థులు షమీదాయీయులు షమీదా వంశస్థులు హెపెరీయులు హెపెరు వంశస్థులు హెపెరు కుమారుడైన సెలోపెహాదుకు కుమార్తెలే గాని కుమారులు పుట్టలేదు సెలోపెహాదు కుమార్తెల పేరులు మహలా నోయా హోగ్లా మిల్కా తిర్సా వీరు మనశ్షీయుల వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు ఏబది రెండు వేల ఏడు వందల మంది ఎఫ్రాయిము పుత్రుల వంశములు ఇవి షూతలహీయులు షూతలహు వంశస్థులు బేకరీయులు బేకరు వంశస్థులు తహనీయులు తహను వంశస్థులు వీరు షూతలహు కుమారులు ఏరానీయులు ఏరాను వంశస్థులు వీరు ఎఫ్రాయిమియుల వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు ముప్పది రెండు వేల ఐదు వందల మంది వీరు యోసేపు పుత్రుల వంశస్థులు బెన్యామీను పుత్రుల వంశములలో బెలీయులు బెలవంశస్థులు అష్బెలీయులు అష్బేల వంశస్థులు అహిరామీయులు అహీరాము వంశస్థులు షూపామీయులు శూపాము వంశస్థులు బెలకుమారులు ఆర్దు నయమాను ఆర్దీయులు ఆర్దు వంశస్థులు నయమానీయులు నయమాను వంశస్థులు వీరు బెన్యామీనీయుల వంశస్థులు వారిలో వ్రాయబడిన లెక్కచొప్పున నలువది ఐదు వేల ఆరు వందల మంది దానుపుత్రుల వంశములలో షూషామీయులు శూషాము వంశస్థులు వీరు తమ వంశములలో దానియుల వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు అరవది నాలుగు వేల నాలుగు వందల మంది ఆషేరు పుత్రుల వంశములలో ఇమ్నీయులు ఇమ్నా వంశస్థులు ఇష్వీయులు ఇష్వీ వంశస్థులు బెరీయులు బెరియా వంశస్థులు బెరియానీయులలో హెబెరీయులు హెబెరు వంశస్థులు మల్కియేలీయులు మల్కియేలు వంశస్థులు ఆషేరు కుమార్తె పేరు షరహు వ్రాయబడిన వారి సంఖ్య చెప్పున వీరు ఆశేరియుల వంశస్థులు వీరు ఏబది మూడు వేల నాలుగు వందల మంది పుత్రుల వంశములలో యహసయేలీయులు యహసయేలు వంశస్థులు గూనీయులు గూనీ వంశస్థులు ఏసెరీయులు ఏసెరు వంశస్థులు షిల్లేమియులు షిల్లేము వంశస్థులు వీరు నఫ్తాలీయుల వంశస్థులు వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు నలభది ఐదు వేల నాలుగు వందల మంది ఇస్రాయేలీయులలో లెక్కింపబడిన వీరు ఆరు లక్షల వెయ్యిన్ని ఏడు వందల ముప్పది మంది యెహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చను వీరి పేర్ల లెక్కచొప్పున ఆ దేశమును వీరికి స్వాస్థ్యముగా పంచిపెట్టవలను ఎక్కువ మందికి ఎక్కువ స్వాస్థ్యము ఇయవలను తక్కువ మందికి తక్కువ స్వాస్థ్యము ఇయవలను దాని దాని జనసంఖ్యను బట్టి ఆయా గోత్రములకు స్వాస్థ్యము ఇయవలను చీట్లు వేసి ఆ భూమిని పంచిపెట్టవలను వారు తమ తమ పితరుల గోత్రముల జనసంఖ్య చొప్పున స్వాస్థ్యమును పొందవలను ఎక్కువ మందికేమీ తక్కువ మందికేమీ చీట్లు వేసి ఎవరి స్వాస్థ్యమునో వారికి పంచిపెట్టవలను వారి వారి వంశములలో లెక్కింపబడిన లేవియులు వీరు గిర్షోనీయులు గిర్షోను వంశస్థులు కహాతీయులు కహాతు వంశస్థులు మెరారీయులు మిరారి వంశస్థులు లేవియుల వంశములు ఏవనగా లిబ్నీయుల వంశము హెబ్రోనియుల వంశము మహలీయుల వంశము మూషియుల వంశము కోరహీయుల వంశము కహాతు అమ్రామును కనెను అమ్రాము భార్య పేరు యోకెబెదు ఆమె లేవి కుమార్తె ఐగుప్తులో ఆమె లేవికి పుట్టెను ఆమె అమ్రాము వలన అహరును మోషేను వీరి సహోదరియగు మిరియామును కనెను అహరును వలన నాదాబు అబీహు ఎలియాజరు ఈతమారు పుట్టిరి నాదాబు అబీహులు యహోవా సన్నిధికి అన్యాగ్ని తెచ్చినప్పుడు చనిపోయిరి వారిలో నెల మొదలుకొని పైప్రాయము కలిగి లెక్కింపబడిన వారందరూ ఇరువది మూడు వేల మంది వారు ఇస్రాయేలియులలో లెక్కింపబడినవారు కారు గనక ఇస్రాయేలీయులలో వారికి స్వాస్థ్యం ఇయ్యబడలేదు ఎరికో ప్రాంతముల ఎందలి యోర్దాను నద్దనున్న మోయాబు మైదానములలో మోషేయు యాజకుడగు ఎలియాజరును ఇస్రాయేలియుల జనసంఖ్య చేసినప్పుడు లెక్కింపబడినవారు వీరు మోషే అహరునులు సీనాయి అరణ్యములో ఇస్రాయేలీయుల సంఖ్యను చేసినప్పుడు లెక్కింపబడిన వారిలో ఒక్కడైనను వీరిలో ఉండలేదు ఏలయనగా వారు నిశ్చయముగా అరణ్యములో చనిపోవుదురని యహోవా వారిని గూర్చి సెలవిచ్చెను యఫున్య కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యహోషువయు తప్ప వారిలో ఒక్కడైనను మిగిలియుండలేదు